Hi friends, welcome to Tirupati Sripragna Studies. D S C notification వచ్చింది. వెంటనే ఎక్కడెక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కోచింగ్ సెంటర్ల దగ్గర కానీ స్టడీ రూమ్స్ దగ్గర కానీ ప్రిపరేషన్ లో దిగారు. ఏదో కొన్ని కారణాల వల్ల ఈ DSC నోటిఫికేషన్ కొద్దిగా లేట్ అయింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సాధారణంగా ఈ టైంలో తొంభై శాతం మంది ఇళ్లలో ఉండి ఏదో ఒక రకమైన పని చేసుకుంటూ చదువుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో నాకు వచ్చేటటువంటి ఫోన్లు చాలా ఎక్కువగా ఏముందంటే, సార్ మేము ఇంట్లోనే ఉంటున్నాం, మరి మా ప్రిపరేషన్ ఎలా కొనసాగించాలి, నాకు ఎక్కువ సమయం ఉండదు, రోజుకి ఒక రెండు గంటలు ఉదయం పూట సమయం ఉండొచ్చు, సాయంత్రం పూట కొంచెం దీనిపైన కాన్సన్ట్రేటెడ్ గా కూర్చుంటే ఒక గంట రెండు గంటలు నేను కూర్చోగలను, అయితే నాకు ఈ పని చేయకపోతే నాకు సో సాధ్యపడదు, కాబట్టి ఏదన్నా అవకాశం ఉందా అంటే దానికోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంటి దగ్గర ఉండి కూడా కంటెంట్ని అది కాకుండా విద్యా దృక్పథాలు, psychology, G K current affairs, try methods ని ఎలా మేనేజ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని నేను ఒక ప్లాన్డ్ గా చెప్తాను. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. మొదటగా ఇప్పుడు ప్రిపరేషన్ లో ఉండేటటువంటి వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. తొంభై శాతం మంది ఇంటి దగ్గర ఉండి ఏదో ఒక పని చేస్తే తప్ప జరగదు. వీళ్ళు ఇంట్లో పని చేస్తూ ఉండేటటువంటి హౌస్ వైఫ్స్ కావచ్చు, లేదంటే ఇంక ఉద్యోగం చేస్తేనే ఇల్లు గడిచేటటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కూడా కావచ్చు. సరే, నేను DSC వచ్చేదాకా చదువుకుంటాను అనేటటువంటి వాళ్ళు ఒక పది శాతం మంది ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఇప్పటికే రెండు మూడు సార్లు చదువుంటారు, కోచింగ్ సెంటర్ లో ఉంటారు, ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు, నిరంతరం నడుస్తూనే ఉంటుంది. అయితే ఈ తొంభై శాతం మంది ఇప్పుడు సమస్య. అయితే వీళ్ళకు ఉద్యోగం చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు వీళ్లకు మనం ఏం చేస్తే వీళ్ళను కూడా దారిలోకి తీసుకురాగలనేటువంటి ఆలోచనతో ఈ వీడియో కొంచెం జాగ్రత్తగా మీరు ఒకసారి వినండి. మొదటిగా ఈ తొంభై శాతం మందిని మనం చూస్తే వీళ్ళల్లో ఖచ్చితంగా పనిచేస్తేనే నాకు ఇల్లు గడుస్తుంది అనేటటువంటి వాళ్ళు కొంతమంది, లేదు సార్ నేను పని చేస్తూ చదువుకుంటాననే వాళ్ళు కొంతమంది. దీంట్లో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏమంటే ఇళ్లల్లో ఉండేటటువంటి వీళ్ళు కూడా దాదాపుగా ఒక డెబ్బై ఐదు శాతం మంది వీళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉండరు, ప్రిపరేషన్ జీరోలోనే ఉంటారు, ఇంకా స్టార్ట్ చేసి ఉండరు. ఒక ఇరవై ఐదు శాతం మంది మాత్రమే ఏదో ఒక ప్రయత్నంతో ప్రిపరేషన్ ని పూర్తి చేసిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎలా మేనేజ్ చేసుకోవాలి సమయాన్ని అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి, వీళ్ళు చేసే పని విధానం వేరుగా ఉంటుంది, వీళ్ళు చేసేటటువంటి పని విధానం వేరుగా ఉంటుంది. వీళ్ళిద్దరిని మనం ఇప్పుడు కోఆర్డినేట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే ఒక్కసారి మనం గమనిద్దాం. ఒక రెండు నిమిషాలు చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేటెడ్ గా దీనిపైన ఒకసారి గుర్తుంచుకో, ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మీకు ఉన్న పరిస్థితుల్లో ఉద్యోగం చాలా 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 ముఖ్యం. నీ సోషల్ స్టేటస్ పెరగాలన్నా, నీ పరపతి పెరగాలన్నా, నీ కుటుంబం బాగుండాలన్నా, నీ లైఫ్ టర్న్ అవ్వాలన్నా చాలా ఇంపార్టెంట్. అయితే అందరికి ఒకే ఎబిలిటీస్ ఉంటాయి.
దాని పట్ల ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాడు ఖచ్చితంగా జాబ్ కొడతాడు. ఆప్షన్ తీసుకునేటటువంటి వాడు వెనక్కి వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు గ్రూప్ టూ కూడా వచ్చింది, ఉన్నట్లుగా ఉండే నోటిఫికేషన్ వచ్చింది మిత్రులారా. ఎంత పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నూట ఐదు రోజుల సమయం ఉంది. ఈ ఐదు రోజులు నూట ఐదు రోజులు ఎవడైతే గుర్రం లాగా దౌడు తీస్తాడో వంద శాతం జాబ్ కొడతాడు. ఇంకొక చిన్న విషయం మీరు కూడా గమనించండి. ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి ముస్లిం సోదరులు ఉన్నారో మీకు తెలిసినటువంటి వాళ్ళు కానీ, అదే రకంగా బీసీసీ సర్టిఫికేట్ ఉండే వాళ్ళు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళకు మనం ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. ఆ విషయాన్ని మాత్రం మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇంటిమేట్ చేయండి, ఉపయోగించుకుంటారు పాపం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితులు ఇంట్లో ఉండొచ్చు. వాళ్ళకైతే మనం మెటీరియల్ ఫ్రీగా ఇస్తాం. అదే ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ వచ్చి చదువుకున్న వాళ్ళకి ఇస్తాం. ఆ తర్వాత ఆన్లైన్ గురించి ఆలోచన చేస్తాం. ఎందుకంటే DSC కి సంబంధించి కానీ గ్రూప్ టూ కి సంబంధించి కానీ ఆన్లైన్ కోర్సెస్ ఆఫ్లైన్ కు ధీటుగా నడుస్తూ ఉంటాయి. ఈ నోట్స్లు ఇచ్చి చదివిస్తుంటాం, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ ఇంతవరకు ఉండేటటువంటి డెబ్బై శాతం మంది జీరో ప్రిపరేషన్ ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి, ఆల్రెడీ చదివేసిన వాళ్ళు ఏం చేయాలి అనేది గమనిస్తే, వీళ్లకు రమారమిగా రోజుకి ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు సమయం ఉంటుంది. బాగా గమనించండి. ఈ సమయంలో వీళ్ళు ఏం చేయాలంటే, ఉదయం పూట చిన్నప్పటి నుంచి మనం చదివేటటువంటి కంటెంట్లు ఈ టైంలో చదవకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏది అంటే సైన్స్ తీసుకున్నా, సోషల్ తీసుకున్నా ఈ టైం కేటాయించుకోకూడదు. ఈ టైంలో ఎక్కువగా ప్రయారిటీ కరెంట్ అఫైర్స్కి ఇచ్చుకోవాలి. ఉదయం న్యూస్ పేపర్ వస్తుంది కాబట్టి విద్యా దృక్పథాలకు ఇచ్చుకోవాలి, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఇచ్చుకోవాలి. అదే రకంగా ఎక్కువ మార్కులు ఉండేటటువంటి మ్యాథ్స్ కానీ, TELUGU కు కానీ, ఇంగ్లీషు కానీ ఈ సమయం ట్రై మెథడ్ కానీ ఇచ్చుకోవాలి. ఈ సాయంత్రం పూట ఉండేటువంటి సమయము సోషల్ స్టడీస్ లో ఉండేటటువంటి history, economy, polity, geography, science లో ఉండేటటువంటి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఇచ్చుకోవాలి. ఎక్కువ సమయం అనేది వద్దు. ఉదయం పూట ఖచ్చితంగా రెండు గంటలు అయితే చేసుకోండి. మనం పని చేస్తూ కూడా మనం నేర్చుకునే సాధనాలు ఇప్పుడు పెరిగిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. వీడియో చూడకపోయినా సెల్ ఫోన్ లో దాన్ని వింటూ నువ్వు ఏదైనా పని చేసుకోవచ్చు. నువ్వు ఉదయం రెండు గంటలే నువ్వు కాన్సన్ట్రేట్ చేయాల్సిందే, ఖచ్చితంగా నువ్వు ఫీల్ చేయొచ్చు. దీనికోసం నేనేం చేస్తున్నానంటే మీకు సపోర్టివ్ గా ఉంటుందంటే మీరు అకాడమిక్ పుస్తకాలు చదువుకోండి, లేదనుకుంటే మన మెటీరియల్ కూడా లైన్ టు లైన్ మనం అడ్జస్ట్ చేస్తాం కాబట్టి హ్యాపీగా చదువుకోవచ్చు. దీనికోసం నేనేం చేస్తాను అంటే ఆఫ్లైన్ లో జరిగేటటువంటి వంద పీడిఎఫ్ నోట్స్లను మీకు అందిస్తున్నా, వంద పీడిఎఫ్ నోట్స్లను అందిస్తున్నా. ఈ పీడిఎఫ్ నోట్స్ లో మొదటి వారం ఎప్పుడే జరుగుతుంది, నేను ఒక ప్లాన్డ్ గా మీకు తెలియకనే వంద రోజులు మీరు ఇంట్లో ఉండి రోజుకు రెండు గంటలు, వీలైతే నాలుగు గంటలు రోజు చదివితే వంద శాతం నీ చేత వంద పీడిఎఫ్ నోట్స్లని అన్ని సబ్జెక్టులకు సంబంధించి చదివించి, డైలీ టెస్టులు రాయించి, వీక్లీ టెస్టులు రాయించి అద్భుతంగా నేను DSC రెడీ చేయొచ్చు. అయితే నిబద్ధత ఉండాలి. నా టైం నాకు ఇచ్చేయాలి. ప్రతిరోజు రెండు గంటల సమయం నాకు ఉదయం ఇచ్చేయాలి, సాయంత్రం రెండు గంటల సమయం ఇచ్చేయాలి. ఇది కుదరనప్పుడు ఎప్పుడో ఒకప్పుడు నువ్వు రెండు గంటలు టైం కేటాయించుకోవాలి. ఇంట్లో హౌస్ వైఫ్లు ఉంటారు, పిల్లలు పాఠశాలకు వెళ్ళిపోయిన తర్వాత టైం దొరుకుతుంది, చదవాలి. పిల్లలు పడుకున్న తర్వాత ఒక గంట చదవాలి, వాళ్ళు నిద్ర లేయడానికి ముందు ఒక గంట చదవాలి. నువ్వు కష్టపడుతూ ఉంటే నీ ఇంట్లో వాళ్ళు కూడా నీకు సహకరిస్తారు. దానికి నేనున్నాను కదా. వంద పీడిఎఫ్ నోట్స్లు ఇస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వారం నేను స్టార్ట్ చేశాను, PSYCHOLOGY మూడు పీడిఎఫ్ నోట్స్లు ఇచ్చాను, బయాలజీ మూడు పీడిఎఫ్ నోట్స్లు ఇచ్చాను. ఆరు రోజులు అయిపోయింది, రెండు రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇవన్నీ చదవమన్నాను. ఒక WEEKLY GRAND TEST పెడతాను నూట యాభై మార్కులకి. అంటే ఇక్కడే నీకు నేను నాలుగు సార్లు చదివించాను ఒక వారం రోజుల్లో. అది నీ టైంలో నువ్వు అవకాశం ఉంది, నువ్వు ఇంట్లో ఉండేటప్పుడే సరిపోతుంది. ఆ ప్యాక్ కోసం Tirupati Sripragna studies app download చేసుకోండి. అందులో ఉండేటటువంటి నోట్స్లు చదవండి, వీడియోలు చూడండి, డైలీ టెస్టులు రాయండి, వీక్లీ టెస్టులు రాయండి. మీరు ఎందుకు క్వాలిఫై కారో, ఎందుకు జాబ్కి వెళ్ళరో నేను చూసుకుంటా. ఇది మీకు డెబ్బై ఐదు శాతం ఇంట్లో ఉండి చేసుకున్న వాళ్ళు చేయండి. లేదు సార్ అంటారా, నువ్వు పుస్తకాలు తీసుకో, లైన్ టు లైన్ చదువుకో. అయితే నువ్వు సక్సెస్ కావాలంటే పరీక్షలు మాత్రమే నిన్ను ముందుకు తీసుకెళ్తే, వేరేది ఏది కాదు. కాబట్టి జాగ్రత్తగా చూడండి. మరి ఇప్పుడు ఇరవై శాతం మంది వీళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వీళ్ళు పూర్తి చేశారు సిలబస్ ని, వీళ్ళు ఏం చేయాలి అంటే సిలబస్ పూర్తి చేసినా మనం వదిలేస్తే నీలో ఉండేటటువంటి ప్రజ్ఞాస్థాయి నీ పూర్వస్థితికి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు రకరకాలైనటువంటి పరీక్షలు రాయాలి, తప్పు అయినటువంటి అంశాలను మళ్ళీ మళ్ళీ చదువుకోవడానికి నువ్వు సమయం తీసుకోవాలి. దీనికోసం మీరు మీరే తయారు చేసుకున్నటువంటి పరీక్షలు మీరు ఉపయోగించుకోవచ్చు, అది సాధ్యపడదు. కాబట్టి నేను మీకు సహకరించడం కోసం ఎప్పుడూ లేని విధంగా జూమ్ క్లాసులను కూడా ప్రవేశపెడుతూ జూమ్ క్లాసులను కూడా నేను ప్రవేశపెడుతూ మీకు నేను రివిజన్ గ్రాండ్ టెస్ట్లను పెడుతున్నాను. ఇరవై ఐదు రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. ఇది నాలుగు రివిజన్లు మిమ్మల్ని చదివిస్తాను వంద రోజుల్లో. మీరు ఏదన్నా మీరు ఆలోచన చేయండి. ఏది చదవకపోతే ఇక్కడ నాతో పోటీ పడండి వంద రోజులు. చదివేశాను సార్ అంటే నేను టార్గెట్ ఇస్తున్నా, మూడు రోజుల సమయం ఇచ్చి చదివిస్తున్నా. ఇప్పుడు రెండు పరీక్షలు జరిగాయి, రెండో పరీక్ష నేను అప్లోడ్ చేస్తా. మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాసుకోండి. ఇట్లా నాతో పాటు వచ్చినప్పుడు నీ మార్కులను, నీ ర్యాంకులను నేను కంపేర్ చేస్తున్నా. జూమ్ మీటింగ్ పెడుతున్నాను, మిమ్మల్ని అందరినీ లైవ్ లోకి రమ్మంటున్నాను. మీతో పాటు నేనుండి మీకు ఖచ్చితంగా క్వశ్చన్స్ అన్ని కూడా నేను క్లారిఫై చేస్తున్నాను. కాబట్టి ఈ ప్రయత్నం కూడా చేయండి. అయితే చదవండి. చదవడం అనేటటువంటి చాలా చాలా కీలకమైనది. కాబట్టి ఏ సబ్జెక్ట్ లో ఏం చదవాలనేది కూడా నేను నీట్ గా టైం టేబుల్ ఇచ్చేస్తున్నాను, డిస్క్రిప్షన్ లో ఉంటది, దాన్ని తీసుకోండి. ఇది ప్రయత్నం చేయండి, దీనివల్ల ప్రయత్నం చేయండి. ఈ పది శాతం మంది గురించి నేను తర్వాత మాట్లాడతాను. Good luck.